Hi friends, welcome to chinna kitchen. చేపల్ని మీరు ఎప్పుడైనా ఎండబెట్టారా? ఒకవేళ ఎండబెట్టకపోతే ఎలా ఎండబెట్టాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చూస్తున్నారు కదా, చేపల్ని బాగా శుభ్రం చేయాలి. పులుసు తీసేసి తోమేయాలన్నమాట. తోమేసిన తర్వాత దాని నడుం భాగం ఉంది కదా, దాని నడుం భాగం తోక కానించి తలకాయ వరకు కూడా చీరేయాలి. సపరేట్గా తలకాయలో శంకులు ఉంటాయి కదా, అవి కూడా తీసేయాలి. తీసేసి ఇలాగా వెడల్పుగా అలాగా చేపలని ఇలా చేపలన్నమాట. దానికి ఇంకో ఈ విధంగా చూస్తున్నారు కదా, ఆ విధంగా అలాగే చేపలన్నిటిని కూడా అలాగే కట్ చేసేసి తీసి లోపల కూడా మధ్య మధ్యలో ఘాట్ల కింద పెట్టాలి. అప్పుడు ఉప్పు వేయాలన్నమాట. ఉప్పు కూడా మనం వేసిన తర్వాత రఫ్ చేయాలి. ఓన్లీ వేసేసి వదిలేస్తే ఒక దిక్కున ఎక్కువ ఉప్పు ఉండిపోతుంది. అలా రఫ్ చేయటం వల్ల ఘాట్లు కూడా పెట్టాం కదండి, ఆ ఘాట్లు లోపలికి కూడా బాగా వెళ్తుంది. అలా ఉప్పు సరిగ్గా మనం తక్కువ వేసామంటే చేప అనేది పాడైపోతుంది, పురుగు పట్టేస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చూపించిన విధంగా ఉప్పుని వేసి అలా రఫ్ చేసి ఒక డబ్బాలో వేసుకోవాలన్నమాట. అది వేసుకుని ఇలాగ ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా డబ్బాలో వేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక నైట్ అంతా ఉంచేయాలి. ఉంచటం వల్ల ఉప్పు అనేది చేపకి బాగా పట్టి మనకి బాగా ఉంటుంది, చేప పాడవకుండా. తర్వాత మార్నింగ్ తీసి ఈ విధంగా ఎండేసేయాలండి. ఇలాగా కొంచెం మామూలుగా అలాగ ఎండేసేస్తే చుట్టుకుపోతుంది. అలా కాకుండా విడదీయాలి. విడదీసి ఎండేయటం వల్ల పదిహేను రోజులకి చూస్తున్నారు కదా, చేపని ఒడియలాగా ఏగిపోని అనమాట. అలాగా ఆ విధంగా ఏగిపోతాయి, పురుగు పట్టవు, పాడవు. మనకి ఎప్పుడైనా కూరలేటప్పుడు ఎప్పుడైనా సరే మనం వండుకుంటాకి బాగుంటుంది. ఒక సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ ఈ విధంగా చేపల్ని కట్ చేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.